Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత Pawan Kalyan పై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత Perni Nani తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. పవన్ను పవన్ నాయుడు అని సంబోధిస్తూ కలుగు నాయుడు అంటూ ఎద్దేవా చేశారు. Pawan Kalyan పై Perni Nani చేసిన ఈ సంచలన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా ఆయన పవన్ వైఖరిని విమర్శిస్తూ చేసిన కలుగ నాయుడు ప్రయోగం చర్చనీయాంశమైంది. ఏపీలో ఇటీవల జరిగిన పరిణామాలు, టీడీపీ నేతల వ్యవహార శైలిపై Pawan Kalyan స్పందించే తీరును Perni Nani తప్పుపట్టారు. గతంలో రాష్ట్రంలో అత్యాచారాలు, దారుణాలు జరిగినా, టీడీపీ నేతలు నకిలీ మద్యం వ్యవహారంలో వెలుగు చూసినా, చివరకు అసెంబ్లీలో తన అన్నయ్య చిరంజీవిని బాలకృష్ణ తీవ్రంగా విమర్శించిన Pawan Kalyan కలుగులో ఉంటాడని, బయటకు రారని నాని అన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో మాత్రం పవన్ వెంటనే బయటకొచ్చి ఊగిపోతాడంటూ తీవ్రంగా దుయ్యబట్టారు. ఇది పవన్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని నాని ఆరోపించారు. Perni Nani Pawan Kalyan ఉద్దేశించి మాట్లాడుతూ పవన్ నాయుడు గారిని కలుగు నాయుడు అని అనాలి అంటూ ఘాటు వ్యాఖ్య చేశారు. ఎన్నికల సమయంలో Pawan Kalyan ప్రవర్తించే తీరును ఎత్తి చూపుతూ ఎన్నికల ముందేమో అరుస్తాడు, రెచ్చిపోతాడు, తలకాయ బాదుకుంటాడు, జుట్టు పీక్కుంటాడు, అంతు చూస్తా అంటాడు అని విమర్శించారు. అయితే ఎన్నికల తర్వాత మాత్రం కలుగులో దాక్కుంటాడని Perni Nani చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. Pawan Kalyan రాజకీయ ప్రయాణం, ఎన్నికల ముందు దూకుడు, ఎన్నికల తర్వాత నిశ్శబ్దంపై ఆయన చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతున్నాయి. వైసీపీ నేత చేసిన ఈ తీవ్ర విమర్శలకు జనసేన, టీడీపీ శ్రేణుల నుంచి ఎలాంటి కౌంటర్ వస్తుందో చూడాలి. ఈ వ్యాఖ్యలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి వేడిని రాజేశాయి. ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ పై ప్రతిపక్ష సీనియర్ నేత చేసిన వ్యక్తిగత విమర్శలు ఇంకెంత దూరం వెళతాయో వేచి చూడాలి.
పవన్ నాయుడు గారు, ఆయన్ని వాళ్ళ కలుగునాయుడు అనాలి. ఆ కలుగునాయుడు గారు కలుగులోంచి రాడు. ఎలక్షన్ల ముందు మాత్రం అసలు మామూలుగా రెచ్చిపోతాడు, ఊగిపోతాడు, తూగిపోతాడు, అరుస్తాడు, తలకాయ బాదుకుంటాడు, జుట్టు పీక్కుంటాడు. సారు ఇప్పుడు లేరు, కలుగులో ఉంటారు. కలుగునాయుడు గారు క్విక్ కైక్ మండం, ఆడవాళ్ళ మీద మానభంగాలు, సుగాలి ప్రీతి గురించి, సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు రోడ్డు ఎక్కితే కలుగులో ఉంటాడు. వాళ్ళ అన్నయ్య గారిని బాలకృష్ణ గారు అవమానిస్తే కలుగులో ఉంటాడు, పైకి రాడు, బయటికి రాడు. ఆడపిల్లలకి మానభంగాలు జరుగుతుంటే, ఆడపిల్లల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా ఉంటే, అగాత్యాలు జరుగుతుంటే కలుగులోంచి బయటికి రాడు. ఇవాళ ఏ అఘాయిత్యాలు జరిగినా, ఏ ప్రజలకి నష్టం జరిగినా, ఏ ప్రజలకి ద్రోహం జరిగినా కలుగులోంచి బయటికి రానటువంటి కలుగునాయుడు ఒక్కసారి ఆయన నిజస్వరూపం అనేది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.